హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇప్పుడేనండి పూజ అయిపోయింది. ఒకసారి అన్నీ చూడండి. భగవంతుడు, దత్తాత్రేయుడు, దుర్గమ్మ, లక్ష్మీనరసింహస్వామి, శివలింగం, ఆంజనేయ స్వామి, రాధాకృష్ణుడు, వారాహి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, శివపార్వతులు, సాయినాథుడు, దత్తాత్రేయుడు, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, ఇంకా మన బుజ్జి గణపతయ్య, గణపయ్య ఎంత అందంగా ఉన్నాడో అలంకరిస్తే. ఆ పూలు ఆకులే ఎంతో అందంగా ఉన్నారండి వేస్తేనే. అసలు చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అంత చక్కగా ఉన్నారు. గరిక, జిల్లేడు, తులసి, జాజి నా దగ్గర మనకి ఎక్కడైతే మన ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటినే వేసేసానండి. పత్రాలు తీసుకొని అవే మామిడాకులకు కూడా తీసుకొచ్చానండి. అన్నీ ఇంకా మన ఇంట్లో మన గార్డెన్లో అవే అన్ని పత్రికలు తీసుకొని అవి వాటితోనే పూజ చేశాను. నురువరహాలు ఇక్కడ ఒక్క మొక్క చిన్న కొమ్మ పెట్టానండి. అసలు ఎంత అందంగా ఉందనుకుంటున్నావు, చాలా బాగుంది. జిల్లెడు కూడా మన చెట్టు, కాయలన్నీ తీసుకొచ్చినాయి. ఇలక పళ్ళు, ఇలక పళ్ళు చాలా విశేషమట వినాయక చవితికి. సీతాఫలం, అరటిపళ్ళు, బత్తాయి, నారింజ, దానిమ్మ. ఇదండి ఇలా గడిచిపోయింది మా పూజ ఈసారి వినాయక చవితికి. Bye friends.